ఏపీలో ఎన్నికల పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించేందుకు సిట్ అధికారులు బయలుదేరారు. పల్నాడులో మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి, నరసరావుపేట ప్రాంతాలను సిట్ బృందం పరిశీలించనుంది. 2 రోజుల్లో దీనిపై సీఈసీకి సిట్ బృందం నివేదిక ఇవ్వనుంది. సిట్ నివేదిక ఆధారంగా సీఈసీ తదుపరి చర్యలు ఉండనున్నాయి. సీనియర్ ఐపీఎస్ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో సిట్ అధికారుల దర్యాప్తు కొనసాగనుంది. ప్రత్యేక దర్యాప్తు బృందంలో మొత్తం 13 మంది అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో సిట్ స్థానిక ఎస్పీల సహకారం తీసుకుంది. ఇప్పటి వరకు నమోదైన ఎఫ్ఐఆర్లను ఇప్పటికే సిట్ అధికారులు పరిశీలించారు. ఏపీలో ఎన్నికల పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించేందుకు సిట్ అధికారులు బయలుదేరారు. పల్నాడులో మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి, నరసరావుపేట ప్రాంతాలను సిట్ బృందం పరిశీలించనుంది. 2 రోజుల్లో దీనిపై సీఈసీకి సిట్ బృందం నివేదిక ఇవ్వనుంది. సిట్ నివేదిక ఆధారంగా సీఈసీ తదుపరి చర్యలు ఉండనున్నాయి. సీనియర్ ఐపీఎస్ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో సిట్ అధికారుల దర్యాప్తు కొనసాగనుంది. ప్రత్యేక దర్యాప్తు బృందంలో మొత్తం 13 మంది అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో సిట్ స్థానిక ఎస్పీల సహకారం తీసుకోనుంది. ఇప్పటి వరకు నమోదైన ఎఫ్ఐఆర్లను ఇప్పటికే సిట్ అధికారులు పరిశీలించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, సిట్ అధికారులు అల్లర్లు జరిగిన ప్రాంతాలను అయితే సందర్శించారా? దీనిపై పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, కొద్దిసేపటి క్రితమే సిట్కి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా తమ కార్యకలాపాలను స్టార్ట్ చేసింది. ప్రధానంగా తిరుపతిలో సిట్కి సంబంధించినటువంటి టీము స్థానిక అధికారులతో సమావేశమయ్యారు. పోలీస్ యంత్రాంగం, ఇంటెలిజెన్స్ అధికారులతో పాటుగా ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో సిట్కి సంబంధించినటువంటి టీం సమావేశమైంది. ఇంకోవైపు పల్నాడు ప్రాంతంలో జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తిగా అధ్యయనం చేసేందుకు వినీత్ బ్రిజ్లాల్ సిట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో సీనియర్ ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ ఆయన సంఘటనా స్థలాన్ని సందర్శించేటువంటి అవకాశం కూడా ఉంది. స్థానికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని పరిశీలించేందుకు, అక్కడ ఉన్నటువంటి ఘటనకు సంబంధించినటువంటి కారణాల గురించి వివరాలను సేకరించేందుకు వినీత్ బ్రిజ్లాల్ సంఘటనా స్థలానికి వెళ్లాలని కూడా భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇంతకు ముందు కూడా ఆయన డీజీపీతో సమావేశమయ్యారు. అదేవిధంగా సిట్కి సంబంధించినటువంటి టీంతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సంఘటన ఆయా జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్, ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్స్తో పాటు పోలింగ్ ముందు రోజు ఉన్నటువంటి వాతావరణం, అదేవిధంగా పోలింగ్ రోజు ఈవినింగ్ నుంచి మారినటువంటి వాతావరణం, పోలింగ్ తెల్లారిన తర్వాత కూడా జరిగినటువంటి భారీ ఎత్తున ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన ప్రత్యేకంగా స్టడీ చేశారు. సిట్ టీంకి సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకంగా 13 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నియోజకవర్గాల వారీగా బాధ్యతలను అప్పచెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే తిరుపతికి సంబంధించినటువంటి అధికారులతో అక్కడ లోకల్గా ఉన్నటువంటి సిబ్బందితో సిట్కి సంబంధించినటువంటి అధికారులు సమావేశమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక మిగతా ప్రాంతాల్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో వీటిపైన పూర్తిగా నివేదికను తయారు చేసే పనిలో ప్రస్తుతం సిటీ టీం ఉంది. జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అక్కడ జిల్లా కలెక్టర్లు అదేవిధంగా ఎస్పీలు వ్యవహరించినటువంటి తీరు, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు, వారికి సంబంధించినటువంటి ఆరోపణలతో పాటుగా వీడియో ఫుటేజ్లను కూడా చాలా కీలకంగా పరిశీలిస్తున్నారు. వీడియో ఫుటేజ్లను ఆధారంగా చేసుకుని పూర్తిగా ఎవిడెన్స్ని సేకరించేటువంటి పనిలో ఉన్నారు. ఇప్పటికే టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వీడియో ఫుటేజీల ద్వారా గవర్నర్ కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి ఫిర్యాదులను ఆధారంగా కూడా చేసుకుని ప్రత్యేకించి వీడియో ఫుటేజీలకు సంబంధించినటువంటి అంశాలు, పోలింగ్ బూత్లోకి పల్నాడు లాంటి ప్రాంతంలో పోలింగ్ బూత్లో ఈవీఎం వద్ద కూడా ఇద్దరు ముగ్గురు గుమిగూడి ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది వీడియోస్లో. ఆ వీడియోస్ని బేసిక్గా చేసుకుని అక్కడ పోలింగ్ బూత్లో కనీసం ఒకే ఒక పోలీస్ సిబ్బంది కనిపించారు పూర్తిగా. అది కూడా పోలింగ్ బూత్ లోపలికి వచ్చేటువంటి క్రమంలో డోర్ వద్ద ఒకే ఒక పోలీస్ సిబ్బంది కనిపించారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో పల్నాడు లాంటి ప్రాంతంలో ఒకే ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఏర్పాటు చేయడం వెనక అంతర్యం ఏంటి అన్నది కూడా ఒక రకంగా విమర్శలకు తావిచ్చినటువంటి నేపథ్యంలో పల్నాడులో నెలకొన్నటువంటి సీరియస్ సిచ్యువేషన్స్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ గతంలో కూడా అనేక రకమైనటువంటి ఘర్షణలు జరిగాయి. పోలింగ్తో సంబంధం లేకుండా కూడా అక్కడ వర్గ విభేదాలు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వంతో పూర్తిగా విభేదాలు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే అనేక సార్లు ఘటనలు జరిగాయి. అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాల్లో మాచర్ల నియోజకవర్గం ఉంది. అదేవిధంగా నరసరావుపేటలో కూడా జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో స్థానిక శాసనసభ్యుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి వాహనాలపైన దాడులు చేశారు. వాహనాలపైన దాడులు చేసి తీవ్ర భయాందోళనకు గురి చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఈ రకమైనటువంటి వీడియోస్ అన్నీ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, అదేవిధంగా టీడీపీకి సంబంధించిన నాయకత్వం కూడా అధికారులకు సమర్పించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు, జిల్లా కలెక్టరు, అదేవిధంగా జిల్లా ఎస్పీకి సంబంధించినటువంటి టీం ఏం చేసింది, ఆ ఎలక్షన్ టైంలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఎందుకు ఆదేశాలు ఇవ్వలేకపోయారు? ప్రధానంగా పల్నాడు లాంటి ప్రాంతంలో పోలీస్ డిప్యూటేషన్ పోలింగ్ బూతుల వద్ద ఏర్పాటు చేయాల్సినటువంటి భద్రతా బందోబస్తుకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో అక్కడ తీసుకున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి? ఎందుకంటే జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆ తర్వాత పరిణామాలన్నీ కూడా అధికారులను పరుగులు తీయించే విధంగా మారింది. ప్రత్యేకంగా సిట్ని ఏర్పాటు చేశారు. సిట్కు సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సిట్కి ఇచ్చేటువంటి రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని ఈ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పలువురు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీలు, అదేవిధంగా కలెక్టర్ల మీద చర్యలు తీసుకున్నారు. వారికి అనుబంధంగా పనిచేసినటువంటి ఎస్డిపిఓలు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి ఘటనకు సంబంధించి ఏదైతే గొడవలు జరిగినాయో గొడవలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కారణాలు అనేవి ఏంటనేది విచారణ చేయడం ఒక ఎత్తు అయితే, ఇంకోవైపు ఘటన తర్వాత రాజకీయంగా నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ను జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ వ్యవహరించినటువంటి తీరు, అక్కడ జరిగినటువంటి పరిణామాలపైన అధికారులు ఎందుకు స్పందించలేదు, స్పందిస్తే కనుక తీసుకున్నటువంటి చర్యలు ఉన్నాయి, వాటి ఫలితాలు ఎందుకు నియోజకవర్గాలు కనిపించలేదు, గొడవలు ఘర్షణలకు సంబంధించినటువంటి వివరాలను ముందస్తుగా ఎందుకు ఊహించలేకపోయారు, ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలకు సంబంధించినటువంటి సమాచారం వచ్చిందా లేదా అన్న దానిపైన కూడా విచారణ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు నిఘా వర్గాలకు సంబంధించినటువంటి పనితీరు, ఇటు పోలీస్ శాఖకు సంబంధించినటువంటి పనితీరు, కేంద్ర బలగాలు వచ్చినప్పటికీ కూడా ఆ బలగాలను సరైనటువంటి పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయలేకపోయారు. అదేవిధంగా షాడో పార్టీలు ఏవైతే ఉంటాయో షాడో పార్టీలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ఎందుకు బయటకు రాలేకపోయింది, షాడో పార్టీలకు సంబంధించినటువంటి పనితీరు ఎలా ఉంది, షాడో పార్టీలు నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి అనుమానిత ఘర్షణలకు దిగేటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎందుకు గమనించలేకపోయింది, వారికి సంబంధించినటువంటి సమాచారం ఎందుకు ముందుగానే పసిగట్టలేకపోయింది అన్నటువంటి ఒక అనుమానం కూడా వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా సిట్ టీం సేకరించబోతుంది. పూర్తిగా దర్యాప్తును సేకరించిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిక ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే రాత్రి సిట్కి సంబంధించినటువంటి టీం కూర్పు జరిగింది. వెంటనే పూర్తిగా తెల్లవారకు ముందే డీజీపీతో సమావేశం జరిగింది. సమావేశం తర్వాత కూడా సిట్ టీంకు సంబంధించినటువంటి కీలక అధికారి వినీత్ బ్రిజ్లాల్ కార్యకలాపాలను కూడా ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పూర్తిగా డీటెయిల్గా తేలాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎన్నికల సంఘం 2 రోజుల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అయితే సిట్ టీంని రాత్రి ఏర్పాటు చేశారు. దీంతో సిట్ టీంకి సంబంధించినటువంటి నివేదిక ఎలా ఉండబోతుంది, పూర్తిగా నివేదిక వచ్చిన తర్వాత కొంచెం టైం గ్యాప్ తీసుకొని నివేదిక ఇస్తారా, లేదంటే ఈ రోజు వరకు కూడా ప్రాథమికంగా ఏదైతే టీం నిర్వహించినటువంటి సర్వేలకు సంబంధించి అదేవిధంగా రిపోర్టుకు ఏవైతే విచారణకు సంబంధించినటువంటి రిపోర్ట్లు ఏవైతే ఉంటాయో ఆ రిపోర్ట్లని సిఈసి కేంద్ర ఎన్నికల సంఘానికి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఈ ఘటనలకు సంబంధించినటువంటి అంశాలన్నీ ఒక రకంగా ఉంటే, ఇంకోవైపు జిల్లా కలెక్టర్లు ఎస్పీల పైన కూడా విచారణ చేయాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసిందంటే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఇంత స్థాయిలో భారీగా విమర్శలు ఎదుర్కోవటం, వారికి సంబంధించినటువంటి కార్యకలాపాలు, వారి మీద వచ్చినటువంటి విమర్శలకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా సీరియస్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే జిల్లా కలెక్టరు అదేవిధంగా జిల్లా ఎస్పీ అనేవారు చాలా కీలకంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది పల్నాడు లాంటి ప్రాంతంలో కావచ్చు, చిత్తూరు లాంటి ప్రాంతంలో కావచ్చు, నరసరావుపేటలో కావచ్చు, అధికారులు వ్యవహరించినటువంటి తీరు ఎస్డిపిఓలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, సిఐలు కావచ్చు, కింద స్థాయి సిబ్బంది, కింద స్థాయిలో ఉన్నటువంటి ఎస్ఐతో పాటు పైన ఉన్నటువంటి జిల్లా కలెక్టర్, ఎస్పీ వరకు కూడా ఈ రకమైనటువంటి విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ సిట్కి సంబంధించినటువంటి విచారణ అంశం చాలా కీలకంగా మారింది. అటు రాజకీయంగా కూడా ఈ అంశం పైన, సిట్ విచారణ పైన ప్రత్యేకంగా దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు కేంద్ర ఎన్నికల సంఘం ఫుల్గా ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగానే కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా సిట్కి సంబంధించినటువంటి అధికారులతో సమావేశమయ్యారు. సిట్కి సంబంధించినటువంటి నాయకులు వినీత్ బ్రిజ్లాల్తో కూడా ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రంలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్, ఉన్నటువంటి నియోజకవర్గాలు గారు ఉన్నటువంటి పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం నియోజకవర్గాల వారీగా ఆయా నియోజకవర్గాలు కేటాయించినటువంటి సిటీ టీంకి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులతో సమావేశం అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, మొదటిగా పోలీసులు విచారణ చేపట్టినటువంటి అంశాలు ఏంటి, ఆ తర్వాత జరిగినటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలు, నాయకత్వం, పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఎంతవరకు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నాయకులు ముందస్తుగానే పోలీసులకి, స్థానిక పోలీసులకి సమాచారం ఇచ్చారా లేదా, తమ కదలికలకు సంబంధించి పూర్తిగా సమాచారం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది కాకుండా ఏకపక్షంగా వ్యవహరించి పూర్తిగా గొడవలకి ప్రేరేపితమయ్యే విధంగా కుట్రపూరితంగా వ్యవహరించారా లేదా అన్నది కూడా తేలాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇందులో అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఏ పార్టీ అయినప్పటికీ కూడా నాయకులకు సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించి, ఎందుకంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఒకవైపు పోలింగ్ పూర్తవుతున్నటువంటి సందర్భంలోనే సాయంత్రం నుంచి పోలింగ్ రోజు సాయంత్రం నుంచి గొడవలు మొదలవడం, పోలింగ్ రోజు తెల్లారి మరింత ఉద్రిక్తమైనటువంటి వాతావరణానికి దారితీయటం, పోలింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులకు దారితీసినటువంటి నేపథ్యంలో ఈ అంశాలన్నింటిపైన కూడా సిట్టు పూర్తిగా విచారణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సిట్టు విచారణకు సంబంధించినటువంటి వివరాలను పూర్తిగా నివేదిక రూపంలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఇవ్వాల్సి ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి గైడ్లైన్స్ జారీ చేస్తుంది, సిట్టు నివేదికని ఆధారంగా చేసుకుని కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది, వాటిని అమలు చేసేటువంటి క్రమంలో ఏపీ సీఈఓకు పైన ఎలాంటి బాధ్యతలు ఉంచుతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరమైంది. ఇది ఇలా ఉంటే కనుక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ జరిగిన తర్వాత కూడా జరిగినటువంటి ఘర్షణలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక కేంద్ర బలగాలను కూడా మోహరించాలని చెప్పి కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారాన్ని ఆధారంగా చేసుకుని జరుగుతున్నటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే వాటిని కంట్రోల్ చేయాలంటే కనుక ప్రత్యేకమైనటువంటి బలగాలు కూడా అవసరమవుతుంది. కాబట్టి వారందరినీ కూడా పూర్తిగా ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి అంశం వరకు కూడా నియోజకవర్గాలుగా ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం చేసినటువంటి అల్లర్లకు సంబంధించి ఎవరు బాధ్యులు, కీలకమైనటువంటి నాయకత్వం పైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా లేదా, ఈ పరిణామాలు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయి, కేంద్ర ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది కూడా ఒక రకంగా సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో సాయంత్రం లేదా రేపు సిట్కి సంబంధించినటువంటి ఫుల్ పేజ్ నివేదిక రాబోతున్నటువంటి ఒక ప్రాథమిక సమాచారం అయితే అధికారుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Sudhatri.
Right, thank you Harish.
ఏపీలో ఎన్నికల పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ బృందం దర్యాప్తు చేస్తుంది. అల్లర్లు జరిగిన ప్రాంతాలను పరిశీలించేందుకు సిట్ అధికారులు బయలుదేరారు. పల్నాడులో మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రి, నరసరావుపేట ప్రాంతాలను సిట్ బృందం పరిశీలించనుంది. 2 రోజుల్లో దీనిపై సీఈసీకి సిట్ బృందం నివేదిక ఇవ్వనుంది. సిట్ నివేదిక ఆధారంగా సీఈసీ తదుపరి చర్యలు ఉండనున్నాయి. సీనియర్ ఐపీఎస్ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో సిట్ అధికారుల దర్యాప్తు కొనసాగనుంది. ప్రత్యేక దర్యాప్తు బృందంలో మొత్తం 13 మంది అధికారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో సిట్ స్థానిక ఎస్పీల సహకారం తీసుకోనుంది. ఇప్పటి వరకు నమోదైన ఎఫ్ఐఆర్లను ఇప్పటికే సిట్ అధికారులు పరిశీలించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ముఖ్యంగా ఎన్నికల సమయం ముగిసిన తర్వాత కూడా పల్నాడులో జరిగినటువంటి అరాచక చర్యలపై ఈసీ ప్రత్యేక దృష్టి పెట్టిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీని సస్పెండ్ చేశారు, కలెక్టర్ను కూడా అతన్ని ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. మరి కొంతమంది డిఎస్పీని, సిఐల్ని కూడా పూర్తిగా కూడా సస్పెండ్ చేశారు. అయితే ముఖ్యంగా ఎందుకంటే నరసరావుపేటలో జరిగినటువంటి పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా మాచర్లో జరిగినటువంటి పరిస్థితులు కావచ్చు, వీటన్నింటినీ కూడా ఈసీ బృందం చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా గ్రామాల మీద పడి దాడులు చేసినటువంటి పరిస్థితి, చాలా మంది సీరియస్ గా ఉన్నారు, కొంతమందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఒక పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. అది ముఖ్యంగా నరసరావుపేట, అదేవిధంగా గురజాల, ఈ మాచర్ల, ఈ మూడు నియోజకవర్గాలనే ఆ బీభత్సం సృష్టించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ జరిగినటువంటి దాని మీద ఈసీ సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే అక్కడ జరిగిన అల్లర్లు ముందుగానే పోలీసులకు తెలిసినా కూడా పట్టించుకోలేదా, అసలు ఈ అల్లర్ల వెనుక అసలు కారణాలు ఏంటి, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఈసీ ఒక ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. 13 మందితో కూడినటువంటి నితీష్ కుమార్ 13 మందితో కూడినటువంటి ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ సిట్ బృందం ఈ రోజు మరికొద్దిసేపట్లోనే మన పల్నాడు జిల్లా నరసరావుపేటకు చేరుకుంటారు. నరసరావుపేటలో అక్కడ పూర్తిగా అసలు ఏం జరిగింది అంటే ఎందుకు ఎస్పీలు ఉన్నారు, అక్కడ ఉన్నట్టు అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ నివేదిక వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకునే పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. ఆ తర్వాత మాచర్లో కూడా, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటికే మాచర్లో ఎక్కువ ఫోర్స్ ఉంది, మాచర్లో చాలా గందరగోళ పరిస్థితి. ఎందుకంటే ఎన్నికలు స్టార్ట్ కాకముందే అక్కడ కొంతమంది మీద గొడ్డలతో దాడి చేయడం, స్వయాన అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరుడు ఒక గ్రామం మీద పడి బీభత్సం సృష్టించడం, ఇవన్నీ కూడా సీరియస్ గా తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఒక సిఐ కూడా తీవ్ర గాయాలు కావడం, ఇవన్నీ ఈసీ బృందం సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రకంగా సవాలు విసురుకొని మరి గొడవలు చేస్తుంటే ఎందుకు ఆ పోలీసులు అక్కడ ఎక్కువ బలగాలను, ఎందుకంటే అక్కడ ఎస్పీ గానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఎక్కువ అక్కడ ఎందుకు దృష్టి పెట్టలేకపోయారు, ఫోర్స్ ఎందుకు అక్కడ పెంచలేకపోయారు, మరి అక్కడ జరుగుతున్నటువంటి పోలీసులు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు అనేది కూడా ముఖ్యంగా అక్కడ ఎవరైతే గొడవలకు పాల్పడుతున్నారో వాళ్ళకి సమాచారం ముందే ఎట్లా వెళ్తుంది, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసులే వాళ్ళకి కోవట్లుగా మారి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని కూడా అందిస్తున్నారా అనే అంశాలపై కూడా ఈ రోజు వాళ్ళు విచారణ చేయనున్నారు. ఎందుకంటే ఇప్పటికే పల్నాడు జిల్లా ఎస్పీ ఒక 7 నుంచి 8 మంది అధికారులు మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి సమాచారం చేరవేస్తా ఉన్నారు. ఏం జరుగుతుంది అనేది మొత్తం క్లియర్ కట్ గా అక్కడ చెప్తున్నారు అనేది కూడా గుర్తించినట్లుగా తెలుస్తా ఉంది. మొత్తంగా ఇవాళ రేపు 2 రోజుల పాటు, ఎందుకంటే ఒక్క రోజుతో ముగియేది, ఎందుకంటే అక్కడ జరిగినటువంటి అంశాలని కూడా ఈ రోజు రేపు సాయంత్రం వరకు పూర్తి నివేదికని సిట్ బృందం, ఎందుకంటే 13 మంది బృందం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా అక్కడ మొత్తం ఏం జరిగింది, గొడవలకు గల కారణాలు ఏంటి, ఎవరు నాయకులు, ఎంత నాయకుల ఎందుకు నాయకులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, పోలీసులు ఎందుకు ఈ యొక్క గొడవల్ని నివారించలేకపోయారు, ఇటువంటి అంశాలన్నీ కూడా దృష్టిలోకి తీసుకొని ఈ రోజు రేపు 2 రోజుల పాటు పూర్తి స్థాయిలో కూడా విచారణ తీసుకొని అక్కడ అధికారుల నుంచి, అక్కడ స్థానిక ఉన్నటువంటి గ్రామస్తుల నుంచి ఒక నివేదిక తీసుకొని రేపు సాయంత్రానికి సిట్ బృందం ఈసీకి పూర్తి నివేదిక అందించే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి కొద్దిసేపట్లోనే ఈ యొక్క సిట్ బృందం నరసరావుపేట చేరుకుని నరసరావుపేట నుంచి ఈ యొక్క విచారణ అనేది మొదలు పెడతారని చెప్పుకోవచ్చు.
Right, thank you Sambasivarao.